ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 19వ శ్లోకంలోని నామాలు 173 నుంచి 180 వరకు నామాలకు అర్థాలను తెలుసుకుందాం. మహాబుద్ధిర్ మహావీర్యో మహాశక్తిర్ మహార్జుతి అనిర్దేశవపు శ్రీమాన్ అమేయాత్మ మహాదృక్. ఇది 19వ శ్లోకం. ఈ శ్లోకంలో మొత్తం 8 నామాలు ఉన్నాయి. వీటి సంగ్రహంగా ఇప్పుడు తెలుసుకుందాం ఒక్కొక్క దాని యొక్క అర్థాన్ని. 173వ నామం ఏంటంటే మహాబుద్ధి. పరమాత్మది గొప్పది యగు బుద్ధి అని ఒక అర్థం, బుద్ధిమంతుల్లోకెల్లా బుద్ధిమంతుడని మరొక అర్థం. అయితే మహాబుద్ధికి కులపతి ఎక్కిరాల వారు చెప్పిన అర్థం మరీ సమంజసంగా ఉంది. సర్వజీవులలోని బుద్ధిపై ఈ మహాబుద్ధి ఆధిపత్యం వహిస్తుంది. మనస్సు, ఇంద్రియాలు కొంత చంచలంగా వ్యవహరించిన సూక్ష్మమైన ఒక ప్రజ్ఞ వీటిని సరిదిద్ది ఇది బుద్ధిని ఉపదేశిస్తుంది, మారుస్తుంది, మన బుద్ధిని ఒక సరైన మార్గంలో పెడుతుందన్నమాట. ఇలా జీవునికి బుద్ధి కలగడానికి పరమాత్మ యొక్క ఆ మహాబుద్ధి దారి చూపిస్తుంది. అంటే ఒక దారి, డైరెక్షన్ అన్నమాట, ఎటు వెళ్ళాలనేది. ఈ మహాబుద్ధి నారాయణునిదే. సంశయాత్మక మనస్సును నిశ్చయాత్మకంగా మార్చేదే బుద్ధి. అతీంద్రియమైన దాన్ని కూడా బుద్ధి గ్రహిస్తుందని బుద్ధిగ్రాహ్య మతీంద్రియం అనే వాక్యం తెలుపుతుంది మనకు. ఈ బుద్ధియే ప్రజ్ఞ అని కూడా చెప్తారు. ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యాన్ని అన్వయించుకుంటే మహాబుద్ధి భగవంతుడే అని తేలుతుంది. ఒకే సంఘటనలో దుర్బుద్ధికి మహాబుద్ధికి ఉన్న భేదం కూడా మనం తెలుసుకోవచ్చు. దుర్యోధనుడు చేసిన వసతి సౌకర్యాలతో దుర్వాస మహర్షి చాతుర్మాస వ్రతం చక్కగా నిర్వహించుకున్నాడు. ముని వ్రత సమాపనం తర్వాత బయలుదేరుతున్నాడు. దుర్యోధనుడు ఆ మునిని గొప్పగా సత్కరించాడు. అందుకెంతో సంతృప్తి చెందిన దుర్వాసుడు ఏదైనా వరం కోరుకోవాల్సింది అని దుర్యోధనుతో అంటాడు. దుష్టబుద్ధి దుర్యోధనుడు వనవాసంలో ఉన్న పాండవులను నాశనం కోరుకున్నాడు కాబట్టి దుర్వాసుడు పాండవులున్న వనానికి 1000 మంది శిష్యులతో బయలుదేరి వారిని భోజనం పెట్టమని కోరమని అడుగుతాడు. దుర్వాసుడు దుర్యోధనునికి ఇచ్చే వరం ప్రకారం 1000 మంది శిష్యులతో పాండవులు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ వనానికి బయలుదేరుతాడు. భోజన సమయం దాటిన తర్వాత పాండవుల దగ్గరికి వెళ్ళి వారి చేత సత్కారం పొంది తనతో పాటు 1000 మంది శిష్యులకు భోజనం పెట్టవలసిందని ఆదేశిస్తాడు పాండవులను. నదికి వెళ్ళి స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకుని రావాల్సిందని ధర్మరాజు మునిని ప్రాధేయపడతాడు. పాండవులు ద్రౌపది చింతాక్రాంతులు అవుతారు అప్పుడు ఆ సమయంలో. అప్పటికే అక్షయపాత్ర కడగబడింది. పాత్ర కడిగిన తర్వాత అందులో ఏమైనా అంటుకొని ఉంటే కానీ మళ్ళీ ఎంతమందికైనా భోజనం రాదు. ఇక దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని దుర్వాసుని శాపానికి వంశనాశనం కాకుండా రక్షించుకోవాలని ద్రౌపది కృష్ణ పరమాత్మను తలుచుకుంటుంది. శ్రీకృష్ణమూర్తి ఆకలి ఆకలి అంటూ రానే వస్తాడు ద్రౌపది తలుచుకోగానే. ద్రౌపదికి ఒక వరం ఇచ్చింటాడు అంతకుముందే శ్రీకృష్ణుడు. నువ్వు ఎప్పుడు ఏ సమయంలో అయినా నన్ను తలుచుకుంటే నేను నీ దగ్గరకు వచ్చి ప్రత్యక్షమవుతానని అంటాడు. ఆ రకంగా అతను ద్రౌపది తలుచుకోగానే శ్రీకృష్ణుని అక్కడ ప్రత్యక్షమవుతాడు. ద్రౌపది బోర్లించిన అక్షయపాత్ర తీసి చూపిస్తుంది. ఇందులో ఎలాంటి మెతుకులు లేవంటే అందులో ఒక మెతుకు ఉంది చూడు అని చెప్తాడనమాట. ఆ చిన్న అప్పుడు ఆయన చెప్పిన విధంగా ఆ పాత్ర తీసి అందులో నీరు పోస్తుంది. విచిత్రంగా ఆ పాత్రలో ఒక ఆకు తేలియాడుతున్నది. ఆ చిన్న పత్రాన్ని కృష్ణుడు తీసుకొని తింటాడు. భూతమయుడైన పరమాత్మకు కడుపు నిండడంతో శిష్య సమేత దుర్వాస మహర్షికి కడుపు నిండిపోయి త్రేన్పులు రావడం మొదలవుతాయి. తీవ్రంగా భుక్తాయాసం కలగడం వల్ల అందరూ ఆ నది తీరంలోనే అటు ఇటు దొర్లడం ప్రారంభిస్తారు. ఒకదాని వెంబడి ఒకటి జరిగిపోతాయి వెంట వెంటనే. దుర్వాసుడు కోపం పట్టలేకపోయాడు. పాండవులను శపించాలని వచ్చిన దుర్వాసుడు ఈ అవమాన భారాన్ని భరించలేక దీనికి కారకుడు దుర్యోధనుడు అని నిశ్చయించి, ఓరి దుర్యోధన, నీ సహోదరులతో పాటు నీవు నశించుదువుగాక అని శపిస్తాడు. దుర్యోధనుని దుర్బుద్ధి శ్రీకృష్ణ పరమాత్మ మహాబుద్ధి ఎలాంటిది ఫలితాలనిచ్చిందో ఈ కథనం వల్ల మనకు గ్రహించగలుగుతాం. అందుకే పరమాత్మని మహాబుద్ధిలోని ఒక అంశాన్నైనా స్వీకరించడానికి మన మనస్సును సంసిద్ధం చేసుకోవాలి ఎల్లప్పుడూ. లేకపోతే అందులో చెడు ప్రవేశిస్తుంది. జ్యోతి వెలగాల్సిన చోట అంధకారమలము కొంటుంది. ఆ కారణంగానే మనమందరం మహాబుద్ధికి స్వాగతం పలకాలి. ఇక 174వ నామము మహావీర్య. బ్రహ్మాండాలను సృష్టించే శక్తిగల పరమాత్మకి మహావీర్యుడని పేరు ఉంది. శంకరానుయాయులు మతం ప్రకారం అవిద్య అనే ప్రకృతి మాయ వల్ల సృష్టికై జీవులకు ప్రేరణ కలుగుతుందని భావించడం జరిగింది. సృష్టి అనేది ఒక సహజ ధర్మంగా భావించబడినప్పుడు దీని అవిద్య అనవచ్చునా అని కొందరు భావిస్తారు, కొందరు ప్రశ్నిస్తారు కూడా. మహాబుద్ధిలోని అంశ జీవలోకం బుద్ధిగా మారిందని చెప్పుకున్నప్పుడు మహావీర్య శక్తిలోని అంశ కూడా జీవలోకంలో సృష్టి శక్తి అంశగా మారిందని చెప్పుకోవాల్సిందే కదా. దీనివల్ల సృష్టి కార్యాన్ని అవిద్య అనో అజ్ఞానమనో ప్రకృతి మాయ అనో భావించడం జరగకూడదు. అంతేగాక మహావీర్య శబ్దానికి మహాపరాక్రమవంతుడు అనే అర్థం కూడా ఉంది. ప్రపంచంలో ప్రదర్శింపబడే పరాక్రమమే మహావీర్యంగా భావించవచ్చును. అయితే సృష్టించిన వాడికన్నా, పరాక్రమ ప్రదర్శన చేసిన వారికన్నా దీనికి మూలకారకుడైన పరమాత్మే గొప్ప అని మనం భావించాలి. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఇక్కడ ఎన్నో దేశాలు తిరిగి ఒక కంసాలి ఆభరణాలు తయారు చేయడంలో అద్భుత నైపుణ్యాన్ని సంపాదించుకొని వస్తాడు. కుందనాన్ని అందంగా ఎలా అంటే అలా పొందికగా అందించడంలో అతనికతడే సాటి అన్న పేరు కూడా సంపాదించుకున్నాడు అతను. ఆ దేశం రాజుగారి భార్య అతనితో ఒక ముక్కెర చేయించుకుంది. ఆ పనితనానికి రాజు అంతఃపురంలో అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత గొప్ప కళాకారుడు తమ పట్టణంలో ఉండడం తమకు చాలా గర్వకారణంగా భావించి అతన్ని ఊరేగించి సన్మానించాలని రాజు, మంత్రులు, విద్వాంసులు నిశ్చయించుకుంటారు. ఊరేగింపుకన్నీ ఏర్పాటు చేసి మేళ వాద్యాలతో వచ్చి కంసాలిని ఆహ్వానిస్తారు. అతను ఆశ్చర్యపోయాడు. ముక్కు ఇచ్చిన మురహరిని మర్చిపోయి ముక్కెర చేసిన నాకు సన్మానం చేయడం ఎందుకు అంటాడు. వెంటనే తానే లక్ష్మీనారాయణమూర్తి చిత్రపటం తెచ్చి ఆ పల్లకిలో పెట్టి ఊరేగింపు చేయిస్తాడు. తాను ఆ ఊరేగింపులో పాల్గొంటాడు ఆ కంసాలి. సృష్టికి కానీ శక్తి ప్రదర్శనకు కానీ మూలమైన పరమాత్మను సంస్కరించినప్పుడు మనిషిలో వినయం పెరుగుతుంది, అహంకారం ప్రవేశించదు. అందువల్ల మహావీరుడైన పరమాత్మనే స్మరించవలసి ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి ఈ కథనంలో. ఇక 175వ నామం మహాశక్తి. పరమాత్ముడే మహాశక్తి. గొప్ప సామర్థ్యం ఉండడమే మహాశక్తి. మహిమాన్విత శక్తి పర్వతమే మహాశక్తి. భగవంతుని ఇచ్ఛాశక్తిచే ఈ సృష్టి జరుగుతుంది కదా. జ్ఞానశక్తితో నిర్వహింపబడింది. క్రియాశక్తితో కార్యరూపం దాల్స్తుంది ఈ సృష్టి. ఈ శక్తి త్రయమే మహాశక్తిగా భావించాలి మనం. అంతేగాక ఆ మహాశక్తిలో ఒక దివ్యశక్తి కూడా ఉంది. అది ఎక్కడ ఏం జరుగుతుందో ఎల్లప్పుడూ కనుగొంటూ తెలుసుకుంటూ ఉంటుంది. దాన్ని ఆ మహాశక్తిలోని కృపాశక్తి ప్రేరేపిస్తుంది. ఆ దయ కారణంగా ఆ మహాశక్తి గజేంద్రుణ్ణి రక్షించింది, ప్రహ్లాదుణ్ణి కాపాడింది, భూమిని ముట్టెపై మోసింది, మునిగిపోతున్న మందర పర్వతాన్ని నిలిపింది, ముయ్యడు మారులు దుర్మార్గులైన రాజులను సంహరించింది, నిండు సభలో ద్రౌపది గౌరవాన్ని కాపాడింది కూడా ఆ శక్తే. జటాయుకు అగ్ని సంస్కారాలు నిర్వహించింది, శబరిని తనలో లీనం చేసుకుంది, ఎందరెందరో భక్తులకు ముక్తిని ప్రోత్సహించింది ఆ శక్తి.
ఇచ్చ, జ్ఞాన, క్రియ, దివ్య కృపాశక్తులన్నీ కలిసి ఒకే మహాశక్తి ద్వారా ఇవన్నీ అభివ్యక్తమవుతాయి. ఇంతింతని చెప్పరాని ఆ మహాశక్తి అదొక వెలుగు. ఆ వెలుగు కిరణం సోకని ప్రదేశం లేదు. ఈ విషయమే ఈ క్రింది నామంతో అన్వయించబడుతుంది. ఆ నామము 176వది మహాద్యుతి. మహాద్యుతి అంటే మహాప్రకాశమే. బాహ్యాభ్యంతరాలలో స్వయం ప్రకాశమైన జ్యోతియే మహాద్యుతి. పరమాత్మను గూర్చి బృహదారణ్య కోపనిషత్తు స్వయం ప్రకాశుడని, జ్యోతిష్యులలో కెల్లా జ్యోతిస్సు, జ్యోతిస్సులలో కెల్లా జ్యోతిస్సు అని తెలియజేస్తుంది. భగవద్గీతలో కూడా ఈ స్వయం ప్రకాశక శక్తి వర్ణితమై ఉన్నది. దివి సూర్య సహస్రస్య భవేద్యు గపదు స్థా యది భాసాదృ శ్రీ సాస్య సాక్షాత్సస్తస్య మహాత్మనః. అనగా దీని యొక్క అర్థం ఏంటంటే, ఆకాశంలో వేల కొలది సూర్యుల కాంతి ఏకకాలంలో బయలుదేరితే ఎంత కాంతి ఉంటుందో అది ఆ మహాత్ముని కాంతికి సరిపోయి ఉన్నది అన్నమాట. మహాద్యుతి అంటే ఇదన్నమాట. ఇది ద్రవ్యమయంగా, శక్తిమయంగా, జ్ఞానమయంగా లోకంలో ప్రవేశిస్తుంది దార్శనికులు అభిప్రాయపడుతుంటారు. అనిర్దేశ వపు 177వ నామం. వపుహు అంటే శరీరము. ఇది ఇటువంటిది ఇటువంటి అటువంటిది అని నిర్దేశించడానికి వీలు లేనిది. అయితే సాధకుడు తన మనస్సులో పరమాత్మను గురించి ఒక బొమ్మ కట్టుకొని ఉంటాడు. ఆ సాధకుడు శ్రద్ధావంతుడు, తత్పరుడు అయినప్పుడు పరతత్వాన్ని పొందుతాడు. అందుకే భగవద్గీతే సాక్ష్యం. అందుకు భగవద్గీతనే మనకు సాక్ష్యంగా కనిపిస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరసం య తేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేణాది గచ్చతి అని శ్లోకం. ఈ శ్లోకం ప్రకారం ఆ పరమతత్వం, ఆ పరమ శాంతే సాధకునికి లభించే పరమాత్మ రూపం. ఈ విషయాన్ని వెంటనే గీతాచార్యుడు ఇది ఆత్మజ్ఞులకే అందుతుందని, అజ్ఞానులకు అందదని భగవద్గీతలో వివరించాడు. ఆ శ్లోకం చూడండి. అజ్ఞాచ్ఛా శ్రద్ధ దానశ్చ సంశయాత్మా వినిశ్యతి నాయం లోకో వస్తిన పరోన సుఖం సంశయాత్మనః. అజ్ఞాని, శ్రద్ధ లేని వారు, సంశయచిత్తులైన వారు వినాశనాన్నే కోరుతారు, పొందుతారు కూడా. సంశయచిత్తులకు ఇహపర లోకాల్లోనూ సుఖాలు లభించవు.
సంయతీంద్రియుడైన వానికి మాత్రమే ఆ పరమశాంతి స్వరూపం గోచరిస్తుంది. ఆ గోచరించిన రూపాన్ని శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని ధ్యానిస్తారు. ఆ పరమాత్ముడిని సర్వశక్తివంతునిగా శ్రీమంతునిగా భావిస్తారు. ఈ క్రింది నామాన్ని ఈ విధంగానే అన్వయించుకోవాలి. అది 178వ నామము శ్రీమాన్. సమగ్రమైన శ్రీ ఎవరికి కలదో అతడే శ్రీమాన్ అని పిలువబడతాడు. వేదాంతార్థం ప్రకారం ఈశ్వరత్వమే సమగ్ర శ్రీత్వమవుతుంది. శ్రీత్వం అంటే భగవదైశ్వర్యం. ఈ ఐశ్వర్యం నశించేది కాదు. ఇది శుభప్రదం, మంగళమయం, సర్వజన సంపూజ్యం. ఇది కుచేలాది భక్తజనులపై కురిపించే శ్రీమంతం. ఈ శ్రీమంతం అడిగితే వచ్చేది కాదు. భగవంతుని శ్రీమంతంలో అంతర్భాగమైన సుదర్శన చక్రంలోని సర్వస్వం ఉన్నదని అశ్వత్థామ భావించాడు. అందువల్ల నేను బ్రహ్మాస్త్రం ఇస్తాను, నాకు సుదర్శన చక్రం ఇవ్వవలసిందిగా విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, నాయనా అశ్వత్థామ, నేను నీ దగ్గర బదులు తీసుకుంటానా? అన్నీ ఇచ్చేవాడికి బదులు తీసుకునే అవసరం కూడా ఉంటుందా? అదిగో సుదర్శన చక్రం అక్కడ ఉన్నది, తీసుకొని పో అంటాడు. అశ్వత్థామ తన బలమంతా ఉపయోగించి ఆ చక్రాన్ని లేవనెత్తడానికి ప్రయత్నిస్తాడు. కానీ చీమకాలంతా కూడా కదిలించలేకపోతాడు. అప్పుడు కానీ భగవంతుని కృపాశక్తి కురిపిస్తే శ్రీమతత్వం లభిస్తుంది. కానీ ఇది అనరులకు అందదు, చెందదు అని విష్ణుమూర్తికి క్షమాపణలు చెప్పుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుండి. ఈ శ్రీమాన్ పదానికి మరొక పరమోత్తమ భావం కూడా చెప్పుకోవాలి. ఈ పదానిక ఎన్ని అర్థాలున్నా ప్రధానమైన అర్థం లక్ష్మి. ప్రధానమైన అర్థం మాత్రం లక్ష్మియే. ఆమె ఆదేశం మేరకే సంపద, రూపం, సౌందర్యం సర్వజనులకు సిద్ధిస్తాయి, లభిస్తాయి. ఆ తల్లి శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన ఉన్న కారణంగా కూడా భగవంతుడు శ్రీమాన్ అని పిలువబడుతున్నాడు. ఈ విధంగా ఈ నామం సార్థక పరమార్థ ప్రబోధకం అయింది. ఇక 179వ నామం అమేయాత్మ. మేయమనగా హద్దులో ఉన్నది, అమేయమనగా ఊహించడానికి వీలు లేనంత అనే అర్థం వస్తుంది. ఏ పరిధిలో ఇముడని, ఆత్మ కలవాడని దీనికి అర్థం వస్తుంది. మేధావిత్వం, బుద్ధి అనే అర్థాలు కూడా దార్శనికులు చెప్పిన అమేయాత్మ ఊహించడానికి వీలు లేనంత విశాలమైనది. నిజానికి లోకంలోని ఏ ఆత్మకు కొలతలు లేవు, సరిహద్దులు లేవు. అన్ని ఆత్మలు అమేయాత్మ అంశాలే. ఈ సృష్టి అంతా ఒకే అఖండమైన ఆత్మ ఉన్నదని కొందరి అభిప్రాయం. అందులో ఒక అంశ జీవాత్మగా సృష్టిలోకి అడుగుపెట్టిన ఆ అమేయాత్మ తరిగేది కాదు. అందుకే అది ఊహకందనంత విశాలమైనది. ఇక 180వ నామము మహాదిదృక్. మహాపర్వం మహాపర్వతములను అమృతావిర్భావన సందర్భంలోనూ గోరక్షణ సందర్భంలోనూ ధరించిన వాడని ఈ పదానికి అర్థం వస్తుంది. కొన్ని గ్రంథాల్లో దృక్ మారు ధృత్ అనే పదమున్నది. ధరించడం, మోయడం అనే అర్థానికి ధృత్ అనే పదం దగ్గరగా ఉంటుంది. అమృతావిర్భావన సందర్భంలో కూర్మమూర్తి అయిన భగవంతుడు మందర పర్వతాన్ని ధరించాడు. అంటే మందర పర్వతాన్ని అతనే పైకి లేపి నీళ్ళల్లో మునిగిపోకుండా, పాల సముద్రంలో మునిగిపోకుండా తను లేపి ఉంచుతాడు. ఈ శ్రీకృష్ణావతారంలో గోవుల గోపాలకుల రక్షణార్థం ఇంద్రుణ్ణి ఎదిరించి గోవర్ధన పర్వతాన్ని పైకెత్తి రక్షణ కార్యక్రమం నిర్వహించాడు కదా. ఆ సందర్భంలో అందరికీ ధైర్యం చెబుతూ గోవర్ధన పర్వతం కిందికి రమ్మని ఇలా పిలిచాడు. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగ బోల the శైలాంబోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నాకెల్లలాడదు బంధులారా నిలుడి క్రిందన్ ప్రమోదంబునన్ అని పిలుస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ చిన్ని కృష్ణుడు చివరికి దేవేంద్రుడే శరణాగతి అనక తప్పలేదు. ఆ విధంగా నందప్రజాన్ని రేపల్లెను, నందప్రజలను రేపల్లెను, యమునా నది తీరస్థ గ్రామాల్లోని గోపాలకులందరినీ బాలకృష్ణుడు రక్షిస్తాడు. ఆ కారణంగానే భగవంతునికి మహాద్రిదృక్ అనే నామం సార్థకమై వెలుగుచున్నది. ఇంతటితో ఈ 19వ శ్లోకంలోని 173 నుంచి 180 నామాల వరకు పూర్తయింది. శుభమస్తు. తర్వాత వీడియోలో 20వ శ్లోకంలో నామాల గురించి తెలుసుకుందాం.